విదేశాల్లో వింటర్‌కి ఒంట్లో వేడి పుట్టాలంటే మందే తాగక్కర్లేదండి. ఇలా నాన్ ఆల్కహాలైట్స్ కూడా ఒంటిలో వేడి పుట్టాలంటే ఇలా Kinderpunsch కూడా చేసుకోవచ్చు. ఈ Kinderpunsch ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. నాతో వచ్చేసేయండి. ఇలాగా ఫ్రూట్ జ్యూసెస్ అయితే మనకు దొరుకుతాయి. వాటిని తీసుకుంటాం. నెక్స్ట్ ఇది ఉంది చూసారా, స్పైసెస్‌తో చేసిన వైనాక్టన్ వింటర్ టీదనమాట ఇది. ఆ వింటర్ టీ సాచెట్స్ దొరుకుతాయి మనకి, అవి తీసుకుంటాము. హాట్ వాటర్‌లో పెట్టి ఆ టీ ఎక్స్ట్రాక్ట్ వచ్చిన తర్వాత పక్కన చూసారా ఎంత పెద్ద గంగాళంలా ఉంది. దాంట్లో పెట్టి అది హీట్ చేస్తూ దాంట్లో కొంచెం షుగర్ సిరప్ కూడా యాడ్ చేసుకున్నారనమాట. ఎందుకంటే షుగర్ సిరప్ టేస్ట్‌గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఆ వైనాక్టన్ స్పైసెస్ ఉన్నాయి చూసారా? అది దాల్చిన చెక్క, స్టార్ అనాస్ ఇంకా కొన్ని ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి దాంట్లో. టేస్ట్ వచ్చి తీయ తీయగా, ఘాటు ఘాటుగా చాలా బావుంటుంది. వింటర్‌లో మన బాడీకి కూడా మంచి హీట్ అనేది వస్తుంది. స్వీట్ ఎక్కువుంది. సో, ఇంకొన్ని స్పైసెస్ ఇవి కలుపుకోవాలి.
ఓకే.
కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడే చెప్పారనమాట. మనకి తెలీదుగా.
<laughs> ఓకే.
అందుకే టేస్ట్ చూసాను నేను కూడా. తెలియాలి కదా నెక్స్ట్ టైమ్ చేసినప్పుడని.
నైస్.
చూసారు కదా! ఇంతేనండి. అబ్రాడ్‌లో ఉన్న మీ రిలేటివ్స్‌కి గానీ, పిల్లలకి గానీ ఇదైతే షేర్ చేయండి. చాలా యూజ్ అవుతుంది.